టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల వ్యాప్తంగా మొత్తం ఆర్టీసీ బస్సులు నిలిపివేశారు. తొమ్మిది డిపోల్లో ఎనిమిది వందల యాభై బస్సులు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో నెలకొన్న పరిస్థితులపై మా ప్రతినిధి సాంబశివరావు మరింత సమాచారం అందజేస్తారు.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని అర్ధరాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఉద్యమాలు చేయకూడదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు రోడ్డు మీద రాకూడదు అన్న భావనతోనే ఎక్కడికెక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఉదాహరణకు చూస్తే శాసనమండలి ప్రతిపక్ష నేత, మాజీ ఆర్థిక మంత్రి, మాజీ మన శాసనసభ స్పీకర్ యనమల రామకృష్ణ తిమ్మాపురంలోని గెస్ట్ హౌస్ లో అరెస్ట్ చేయడం జరిగింది. దేవినేని ఉమా కావచ్చు, కేశినేని చిన్ని కావచ్చు, నిమ్మల రామానాయుడు, లేదంటే మన నిమ్మజప్ప తదితర పెద్ద పెద్ద నాయకులు రాష్ట్రంలో ఎవరైతే అగ్రనేతలు ఉన్నారో, పొలిట్ బ్యూరో సభ్యులు ఉన్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేశారు. దీనికి కారణం ఒకటే, ఎక్కడా కూడా తెలుగుదేశం శ్రేణులు రోడ్డు ఎక్కకూడదు, ఆందోళన చేయకూడదు అనే ఉద్దేశంతో. దీనికి తోడు ఎవరికైనా రోడ్డు ఎక్కితే ఫస్ట్ కనపడేది ఆర్టీసీ బస్సు. ఇలాంటి నేపథ్యంలోనే మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఆర్టీసీ బస్సులన్నీ పూర్తిగా పరిమితం చేస్తారు. డిపోలకే పరిమితం అయ్యాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డ్యూటీలకు వెళ్లే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి కాకినాడ డిపో నుంచి దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఉద్యోగులు ఉద్యోగులు కానీ, దాదాపు ఐదు వేల మంది పైగా విద్యార్థులు కానీ విద్యా సంస్థలకు వెళ్లే అవకాశం ఉంది. వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూస్తున్న కాంప్లెక్స్ మొత్తం ఖాళీగా కనబడుతుంది. బస్సులన్నీ కూడా కాంప్లెక్స్ కే పరిమితం అయ్యాయి. ఎక్కడికెక్కడ పోలీస్ బందోబస్తు, ట్రాఫిక్ కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక పోలీసు బలగాలు కూడా ఎక్కడికెక్కడ నియమించారు. సార్, ఏం సార్ బస్సులన్నీ బంద్ చేశారు, ఏంటి పరిస్థితి?
నమస్తే.
ఏం లేదండి, ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు ఎటువంటి అంటువార్డ్ ఇన్సిడెంట్ అవ్వకుండా తగిన భద్రత కోసమే మేము కాంప్లెక్స్ ఉండడం జరిగింది.
మొత్తం బస్సులన్నీ అయిపోయినట్టు సార్.
అది ఆర్టీసీ వాళ్ళకి వాళ్ళకి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో దాని మీద ఆధారపడి ఉంటుంది. బస్సులు ఆపాలని అయితే మేమేం ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవు, మా ఉన్నతాధికారుల నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏమి లేవు. దీన్ని దీని సేఫ్టీ కోసం మాత్రం మేము తప్ప అవి ఆపమనే పరిస్థితిని అయితే మేమేం చెప్పింది.
డిపార్ట్మెంట్ నుంచి అయితే మేము ఎలాంటి బస్సులు ఆపమని ఆంక్షలు ఇవ్వలేదు. ముందు జాగ్రత్త చర్య కోసం ఎవరు బయట వాళ్ళు ఆందోళన చేయకుండా మాత్రమే బందోబస్తు రావడం జరిగిందని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నారు. పలువురు ప్రయాణికులు, సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి బస్సులు ఆపేశారు పరిస్థితి ఏంటి?
నేను యానం వెళ్ళాలండి. నేను సడన్గా నేను ఈవినింగ్ నాకు కొంచెం ఎమర్జెన్సీ ఉందని చెప్పి నేను ఈవినింగ్ బయలుదేరేసి వచ్చాను.
మరి బస్సులు ఆపేశారని చెప్తున్నారు కదా
ఇక్కడికి వచ్చేటప్పటికి సడన్గా బస్సెస్ లేవు. ఎట్లా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. గవర్నమెంట్ అనేది కొంచెం ఆలోచించాలి. సడన్గా బస్సెస్ ఎట్లా ఆపేస్తారు చెప్పండి. ఎవరు అరెస్ట్ చేసుకుంటే అరెస్ట్ చేసుకోండి, బట్ మీరు ప్రయాణికులు మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి చెప్పండి. మేము ఇంటికి బస్సెస్ ఆపడం మాత్రం కరెక్ట్ కాదు. గవర్నమెంట్ మంచి డిసిషన్ తీసుకుంటుందని నేను ఆలోచన అనుకుంటున్నాను.
సార్, ఎక్కడికి వెళ్ళాలని మేడం
చెప్తుంటారు, వింటున్నాం.
మేము రాజమండ్రి అండి.
ఇది పరిస్థితి. ప్రయాణికులు కూడా తెలియకుండా బస్సులు ఆపేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వివాహాల సీజన్ ఉంది, దానికి తోడు స్కూళ్ళు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి, ఉద్యోగాలకు వెళ్ళి ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరి దీనిపై ఎప్పటి వరకు బస్సులు ఆపేస్తారని కూడా ఆర్టీసీ అధికారులు మేము చెప్పలేం. ముందు జాగ్రత్త చర్యల్లో మా ఆస్తిని రక్షించుకోవడానికి మాత్రమే మేము వీటిని ఆపాలని చెప్తున్నారు. ఇది ఎన్నాళ్ళు ఆర్టీసీ బస్సులు ఆపుతారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ దర్బార్తో సాంబశివరావు, రాజేష్ ప్రతినిధి.